అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు అత్యంత ఘోరంగా ఓడించారు. కేవలం పదకొండు అంటే పదకొండు సీట్లకు పరిమితం చేశారు. కానీ ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఇతర నాయకులు కానీ ఈ రోజుకి కూడా ప్రజలు వాళ్ళని ఎందుకు ఆ స్థాయిలో చేత్కరించారనే ఆత్మవిమర్శ చేసుకోలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వ్యవస్థల్ని దారుణంగా పతనం చేశారు, వ్యవస్థల విలువల్ని పూర్తిగా గాలికి వదిలేశారు, వ్యవస్థల్లో ఉండే అధికారుల్ని అత్యంత హీనంగా దారుణంగా ట్రీట్ చేశారు. ఇవాళకి కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించాలని కళ్ళగంటూ ఉన్నారు. ఇవాళ అంబటి రాంబాబు వల్లభనేని వంశీ గురించి డీజీపీని కలవడానికి వెళ్ళారు. హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిన తర్వాత అంబటి రాంబాబు మాట్లాడిన తీరు, ఆయన వాడిన భాష, ఆయన వెకిలితనం, ఏ స్థాయి దిగజారుడు తనాన్ని అంబటి రాంబాబు అక్కడ ప్రదర్శించారనేది ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే అంబటి నీకంత బలుపేంటి అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవాళ అంబటి రాంబాబు అక్కడికి వెళ్ళిన తర్వాత డీజీపీని కలవాలని అపాయింట్మెంట్ తీసుకున్నారంట. నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు డీజీపీ అందుబాటులో ఉంటారని వాళ్ళు సమాచారం ఇచ్చాక ఈయన ఊపుకుంటూ నాలుగున్నర గంటలకు అక్కడికి వెళ్ళారంట. అంటే డీజీపీ ఇంకో ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతారన్న సమయంలో ఈయన అక్కడికి వెళ్ళి నన్ను డీజీపీ కలవాలి అనే అహం అహంకారం ప్రదర్శించడం ద్వారా ఎంత అహంభావిగా ఆయన మాట్లాడుతున్నారు, ఎంత అహంభావిగా ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ తీర్చిదిద్దాడనే విషయం ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఇవాళ అక్కడ అంబటి రాంబాబు మాట్లాడిన కొన్ని మాటలను మనం గమనించినట్లయితే చాలా దుర్మార్గం అంట, ఇది ఒక రాక్షస పాలన అంట. అసలు వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారో కూడా ఈయనకి తెలియదట. వల్లభనేని వంశీ అనే ఒక నీచమైన ఆలోచన స్థితి కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక దొమ్మికి సంబంధించినటువంటి కేసులో ప్రధానమైన సూత్రధారిగా ఉన్న వల్లభనేని వంశీ ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి, పూర్తిగా ఆ కేసే లేకుండా చేయడానికి సత్యవర్ధన్ అనే ఒక దళితుణ్ణి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసేటువంటి వ్యక్తిని ప్రలోభపెట్టి కిడ్నాప్ చేసి బెదిరించి సత్యవర్ధన్తో కేసును ఉపసంహరించుకునే దిశగా వల్లభనేని వంశీ చేసినటువంటి డ్రామా ఏదైతే ఉందో, వల్లభనేని వంశీ చేసినటువంటి వికృతమైన పని ఏదైతే ఉందో దాని మీద ఇవాళ ఫిర్యాదు అందింది కాబట్టి పోలీసులు దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ఇవాళ అంబటి రాంబాబు అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నటువంటి మాటలను ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే రిప్రజెంటేషన్ తీసుకోవడానికి కూడా డీజీపీకి టైం లేదా అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు డీజీపీ ఉంటానన్నారు కదా, నేను నాలుగున్నర గంటలకు వచ్చాను, అరగంట సేపు వెయిట్ చేశాను, నన్ను ఎందుకు లోపలికి పంపించలేదని ప్రశ్నిస్తున్నారు. ఇటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవాళ వల్లభనేని వంశీకి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ అవుతుందో రానున్న రోజుల్లో అంబటి రాంబాబును కూడా అదే రకంగా ట్రీట్ చేయాలనే ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ కావడానికి ఆయన యొక్క మాట తీరు అనేది ఖచ్చితంగా ఇక్కడ కారణమవుతుంది. ఎందుకంటే హరీష్ కుమార్ గుప్తా గారు ఇవాళ డీజీపీగా ఉన్నారు. ఆయన్ని ఉద్దేశించి అంబటి రాంబాబు మాట్లాడుతున్న తీరు, ఎవరయ్యా ఆయన డీజీపీ అంటే ఆయన పేరేంటి అంటున్నాడు. ఈ స్థాయి బలుపును అంబటి రాంబాబు చూపిస్తున్నారంటే పరిపాలన అత్యంత దుర్మార్గంగా సాగుతోందంటూ డీజీపీని ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే కనీసం ఫిర్యాదు తీసుకోవడానికి కూడా బద్ధకమంట అనే మాటను కూడా ప్రయోగించాడంటే ఇవాళ అంబటి రాంబాబు మీద కూడా అంటే పోలీసు వ్యవస్థ గౌరవాన్ని దిగజార్చే విధంగా మాట్లాడిన వ్యవహరించిన అంబటి రాంబాబు వంటి వ్యక్తుల మీద కూడా ఖచ్చితంగా ఈ పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మనం చూసినట్లయితే కనీసం ఎవరైనా ఫిర్యాదు చేయడానికి డీజీపీ ఆఫీస్ లోపలికి ప్రవేశించడానికి కూడా అవకాశం లేని సిచ్యువేషన్స్ ఆ రోజుల్లో ఉండేవి. కనీసం ఏ ఒక్కరిని కూడా లోపలికి అనుమతించేవారు కాదు. టీడీపీ ప్రధాన కార్యాలయం మీద ఆ రోజు దాడి జరిగితే డీజీపీకి ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ కాలేదని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇవాళ చాలా గౌరవప్రదంగా డీజీపీ అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఊపుకుంటూ ఇంకో ఐదు నిమిషాలు టైం ఉంది అన్నటువంటి సందర్భంలో వెళ్ళి నన్ను డీజీపీ కలవలేదు అనే అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా అంబటి రాంబాబు వంటి వాళ్ళకి ఏ స్థాయిలో బలిసిందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ ఫిర్యాదు ఏది అంబటి రాంబాబు పట్టుకొచ్చిన ఫిర్యాదునంట డీజీపీ గారు ఎవరినైనా పంపించి తీసుకోవాలంట. అంటే ఆ స్థాయిలో వీళ్ళకి మదం నెత్తికెక్కిన విషయాన్ని కూడా ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంత దారుణంగా ఉంది ఇవాళ పోలీస్ హెడ్ క్వార్టర్స్, ఇక చిన్న స్టేషన్స్లో పరిస్థితి ఏంటి అంటూ అంబటి రాంబాబు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని మరొక రకంగా కూడా అర్థం చేసుకోవాలి. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి డీజీపీని ఉద్దేశించి ఎంత అహంకారంతో ఎంత ఆధిపత్యంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడంటే ఇక ఇతర నాయకులు ముఖ్యంగా సామాన్య స్టేషన్స్లో ఏ రకంగా వ్యవహరిస్తున్నారు, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇవాళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక నాయకులు పోలీస్ స్టేషన్స్ కావచ్చు, ఇతరత్ర అధికారిక వ్యవస్థల వద్ద ఏ రీతిగా వారు పెత్తనం చేస్తున్నారు అనే దానికి ఇవాళ అంబటి రాంబాబు సాక్షాత్తు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో డీజీపీని ఉద్దేశించి ప్రదర్శించిన బలుపుని ఒక ఉదాహరణగా చూడాల్సినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. Thank you.